లాస్ట్ video లో నేను ఈ నెక్లెస్ గురించి చెప్పాను. నేను దీని కాస్ట్ ఎంత ఉంటుంది గెస్ చేయండి అని చెప్పేసి అన్నాను. ఎంత ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అసలు? అంటే ఇంత ఉంటుంది అంత ఉంటుంది అని అనుకుంటారు కదా. దీని కాస్ట్ వచ్చేసి 120 రూపీస్ అండి దీని కాస్ట్. ఇందుకు ఫస్ట్ నేను కూడా ఏమనుకున్నానంటే ఈ కాస్ట్ బాగా ఎక్కువేమో అనుకున్నాను చూడగానే. మా సిస్టర్ తర్వాత కాస్ట్ చెప్పిన తర్వాత 120 అనగానే 120కి ఇంత మంచిది వచ్చిందా అని చెప్పేసి అనుకున్నాను. చాలా బాగుంది కదా సెట్. ఇది బొంబాయిలో తీసుకుంటానా, చాలా అంటే చాలా బాగుంది. మనకి ఇక్కడైతే చాలా రేట్ ఎక్కువ ఉంటుంది ఇక్కడ సెట్. అసలు మళ్ళీ మీకు చూపిస్తాను సెట్ ఎంత బాగుందో. మొత్తం ఫుల్ వైట్ వచ్చి చాలా నచ్చింది నాకు. మళ్ళీ మీకోసం దీన్ని రేట్ చెప్పడానికి కోసం మళ్ళీ ఈ video చేస్తున్నాం. నచ్చిందా మీకు కూడా సెట్? ఒకసారి ఈ సెట్కి 2 ఇయర్ రింగ్స్ వచ్చింది అండ్ పాపిడి బిళ్ళ వచ్చింది. చూపిస్తాను మీకు. మూడు కలిపి 120 రూపీస్ మాట మొత్తం ఈ set మొత్తం కలిపి. చాలా బాగుంది కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.